ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. శ్రీ బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం. ప్రతిరోజు ఇతర ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దేశంలోని అనేక ప్రాంతాల నుండి బస్సులు, రైళ్ల ద్వారాగా భక్తులు వస్తూ ఉంటారు. పురాణ కథనం తెలుసుకుందాం. శంకర, సనకస, సనత్కుమార, సనత్సుజాత అనే నలుగురు దేవఋషులు వారి అచంచలమైన భక్తి, సాధువుల జ్ఞానానికి ప్రసిద్ధి చెందారు. వారు అనైతికంగా ఉంటారు. ఇతరులకు ఎల్లప్పుడూ వారు 5 సంవత్సరాల వయసులో ఉన్నట్లు మాత్రం కనిపిస్తారు. చాలా చిన్నపిల్లగా ఉంటారన్నమాట వాళ్ళు. వారు తమ శరీరాలను కప్పుకోకుండా నగ్నంగా ఉంటారు. కాబట్టి వారు ప్రాపంచిక విషయాల పట్ల అవగాహన నుండి చాలా నిర్లిప్తంగా ఉంటారు. ఒకసారి వారు శివుని ఆరాధించడానికి కైలాసానికి వచ్చారు. అదే సమయంలో శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కూడా వచ్చారు. ఆ సమయానికి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చుని ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు భగవానుడు చిన్నతనంలో పూర్తిగా వస్త్రాలు ధరించిన దేవతలు, ఒకవైపు నగ్నదేవ ఋషులు, రెండు వైరుధ్యాలను చూసి అయోమయంలో పడి అమాయకంగా నవ్వాడు. పార్వతీదేవి అతని మూర్ఖత్వానికి సుబ్రహ్మణ్యేశ్వరుడిని నిందించింది. తరువాత సుబ్రహ్మణ్యేశ్వరుడు తన లోపాన్ని గ్రహించి దోషాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయడానికి అనుమతి కోరుతాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అనేక సంవత్సరాలు పాము రూపంతో మారువేషంలో తపస్సు చేసి విజయవంతంగా తన మూర్ఖత్వాన్ని పోగొట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తపస్సు చేసిన ఈ ప్రదేశం తర్వాత మోపిదేవిగా పిలువబడుతోంది. ఆలయ ప్రత్యేకతలు విందాం. మోపిదేవి ఆలయంలో రాహుకేతులకు పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయి. అంటే చాలామంది జాతక దోషాలు ఉన్న వాళ్ళు, రాహుకేతు దోషాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకుంటారు. భక్తులు తమ ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడంలో భాగంగా టోన్సర్ చేస్తారు. సర్పదోషం నుండి ఉపశమనం పొందేందుకు కొందరు తమ పిల్లలు చెవులు కుట్టిస్తారు. సంతానం కావాలనుకునే మహిళలు కొత్త చీరలతో ఊయలు తయారు చేసి ఇక్కడ పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. అంటే చాలామంది మొక్కులు మొక్కుకుంటారు కదా, అవన్నీ ఇక్కడ తీర్చుకుంటారనమాట. చిన్నపిల్లలకి చెవులు కుట్టించడము, అలాగే పిల్లలకి కొత్త చీరలతో ఉయ్యాలు వేసి ఉయ్యాలు ఊపడము, చెట్టుకి ఉయ్యాలు వేస్తారనమాట. ఈ విధంగా వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకున్న పనులు జరిగితే ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. త్వరలో పెళ్లి చేసుకోవాలనుకునేవారు కూడా బియ్యము బెల్లంతో చేసిన పొంగళ్ళు నైవేద్యంగా పెడతారు, త్వరగా పెళ్ళవ్వాలనుకునే వాళ్ళు. అలాగే చూపు మందగించడం, చెవి లోపం, చర్మ వ్యాధులు, ఇలా చర్మ వ్యాధులు అలాంటి ఆరోగ్య లోపాలు ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పూర్వజన్మల వల్ల సంతానం లేకపోవటం, దుష్కర్మలు మొదలైన వాటితో బాధపడేవారు కూడా ఈ మోపిదేవిలోని సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం ద్వారాగా ఉపశమనం పొందుతారు.
ముఖ్యంగా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సర్పదోషం, రాహుకేతు దోషాలు, అనపత్య దోషాలతో బాధపడే వారికి ఎంతో మేలు కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ స్వామివారు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పదోషాలు, రాహుకేతు దోషాలు ఉన్న వాళ్ళకి ఏ బాధలు పడుతున్నా సరే అక్కడ స్వామివారిని తలుచుకుని స్వామివారిని పూజిస్తే ఎంతో మేలు కలుగుతుంది, ఆ దోషాలు పోతాయని నమ్మకం. ఆలయ చరిత్ర గురించి చెప్పుకుందాం. పవిత్ర గ్రంథాల ప్రకారం వింధ్య పర్వతం ఒకానొక సమయంలో దాని బలంపై అతిగా నమ్మకం కలిగింది. అది పైకి పెరగడం ప్రారంభించింది. ఆ రకంగా పెరిగి రవిగ్రహం వరకు వెళ్ళింది. దీంతో అంతటా చీకటి అలుముకుంది. ప్రతి వృక్షజాలం, జంతుజాలంతో సహా మానవులు, ఇతర జీవులు, ప్రాణులు, అమరజీవులు చీకటిలో బాధపడ్డారు. దేవతలు వింధ్యపర్వతం ఆ అహంకారానికి ఎలాగైనా అణిచివేయాలని అగస్త్య మహర్షిని ప్రార్థించారు. అగస్త్య మహర్షి కఠోర తపస్సు ద్వారా దైవిక శక్తులను పొందాడని ప్రతీతి. ఆ సమయంలో అతడు వారణాసిలో ఉండేవాడు. దేవతల అభ్యర్థనను అంగీకరించాడు. అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుండి వింధ్యపర్వతం వైపు బయలుదేరాడు. వింధ్యపర్వతం ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం మధ్య సరిహద్దు అనమాట. అగస్త్య మహర్షి రాక గురించి ముందుగానే తెలుసుకునే వింధ్యపర్వతం ఆ మహర్షికి దారి ఇచ్చేలా అత్యల్ప స్థాయికి దిగజారింది. వింధ్యపర్వతం దాటుతున్నప్పుడు అగస్త్య మహర్షి దక్షిణ భారత పర్యటన నుండి తిరిగి వచ్చే వరకు అణుకువతో ఉంటానని వింధ్య వాగ్దానం చేశాడు. కానీ ఋషి తిరిగి రాలేదు. అతను దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డాడు. యుగాల పాటు ఎదురుచూస్తూ వింధ్యపర్వతం నేటికి నిరాడంబరంగా ఉంది. అగస్త్య మహర్షి తన పరివారంతో కలిసి సుబ్రహ్మణ్యేశ్వరుడు కఠోర తపస్సు చేసిన ప్రదేశం గుండా వెళ్లే సందర్భం వచ్చింది. అతను స్థలాన్ని గుర్తించి ఈ ప్రాంతం పులులచే కప్పబడి ఉందని, ఇక్కడ నుండి తూర్పు దిశకు వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వరుడు అని పిలువబడే కుమారస్వామి దివ్యమైన ఆలయం దొరుకుతుందని చెప్పాడు. ఆ ఆలయాన్ని భక్తితో దర్శించడం ద్వారా జీవితాంతం సంపాదనతో పాటు మోక్షాన్ని పొందవచ్చునని అనుకున్నాడు. ప్రాముఖ్యత కలిగిన రోజులు. సుబ్రహ్మణ్యేశ్వరుడు శివుడు, పార్వతీదేవి కుమారుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన గర్భంలో ఉండగా పార్వతీదేవి పిండం శక్తిని భరించలేక గంగాదేవికి బదిలీ చేసింది. గంగ కూడా శక్తిని భరించలేక ఆ పిండం రెల్లుగడ్డలోకి జారిపోయింది. కృత్తిక అనే ఆరుగురు ఆడదేవతలు పిండాన్ని సంరక్షించారు. పరమశివుడు, పార్వతీదేవి ఇద్దరి బలాన్ని ఇమిడిస్తూ సుబ్రహ్మణ్యేశ్వరుడు 6 తలలు, 12 చేతులతో సూర్యుని తేజస్సుతో మార్గశిర మాసంలో జన్మిస్తాడు. షష్ఠి రోజున జన్మిస్తాడు. ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల చవితి, షష్ఠి రోజుల్లో భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. దూర దూరాల నుంచి కూడా భక్తులు ఎంతోమంది వచ్చి స్వామిని కొలుచుకుని సేవిస్తూ వారి వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. అందరికీ నమస్కారం. ఓం సాం శరవణ భవ.